హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. బాబాగారు తీయటి పలుకుల కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని అయితే మనం కోసం తీసుకొచ్చారండి. ఆ తండ్రి ఈ సందేశంలో ఏమంటున్నారో తెలుసా ఫ్రెండ్స్? తల్లి, ఈరోజు వెంటనే నీకు కనిపిస్తున్న ఈ పండ్ల బుట్టను తాకి చూడమ్మా, తీయటి శుభవార్తను నీకు అందిస్తాను, వెంటనే తాకు బిడ్డ అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు తన బిడ్డలకి ఒక తీయటి వార్తను అందించడానికి ఒక తీయటి పండ్ల బుట్టను తీసుకొచ్చారండి బాబాగారు. ఆ పండ్ల బుట్టను తాకటం ద్వారా ఆ పండ్లు ఎంత తీయగా అయితే ఉంటాయో అంత మధురమైనటువంటి జీవితాన్ని తన బిడ్డలకు అందిస్తానని, అంత మధురమైనటువంటి వార్తను తన బిడ్డలకు చెప్పబోతున్నారని బాబాగారు అంటున్నారండి. అయితే ప్రతి ఒక్కరు కూడా మీ మనసులో ఎటువంటి కోరికలు ఉన్నాయో, ఎటువంటి శుభవార్తలు మీరు వినాలని అనుకుంటున్నారో ఆ వార్తను తప్పకుండా మీరు వినేలాగా చేయి తండ్రి అని చెప్పి బాబాగారు వేడుకుంటూ మీకు కనిపిస్తున్నటువంటి పండ్ల బుట్టను తాకండి ఫ్రెండ్స్. తాకారండి. అయితే బాబాగారు తన బిడ్డల్ని ఉద్దేశించి ఈ విధంగా చెప్తున్నారండి. బాబాగారు ఏ మాట చెప్పినా, ఏ వాక్కు చెప్పినా అందులో మనకు ఒక మంచి సందేశం వినిపిస్తూ ఉంటుందండి. మనందరికీ కూడా తెలుసు. ఈరోజు అలాంటి సందేశాన్ని, అలాంటి తీయని వార్తనే బాబాగారు తన బిడ్డల కోసం తీసుకొచ్చారు. బాబాగారు తన బిడ్డలతో ఇలా చెప్తున్నారు, బిడ్డ, ఈ పండ్ల బుట్టను తాకిన నీకు పండ్ల వలె ఈ రోజంతా ఎంతో తీయగా ఆనందంగా ఉండబోతుందమ్మా. గత కొన్ని రోజుల నుంచి నువ్వు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నావు. ఆ బాధను తొలగించుకోవడానికి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అందులో నీకు బాధ మాత్రమే మిగులుతుంది. అవన్నీ నాకు తెలుసు తల్లి, నేను చూస్తూనే ఉన్నాను. మరి బాబాగారు తన బిడ్డలతో చెప్తున్నారు. మనకంటూ ఒక సందేహం ఉంటుంది, బాబాగారు ఎన్ని కష్టాలు నేను పడుతున్నా సరే ఎందుకైనా సైలెంట్గా ఉంటున్నారు, నన్ను చూస్తున్నారా లేదా అనేది. దానికి సమాధానంగా ఈరోజు బాబాగారి సందేశం తీసుకొచ్చారండి. నువ్వు పడే బాధలు, సమస్యలన్నిటికీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. వాటి కోసం నేను పరిష్కారం తీసుకొని నేను ముందుకు వచ్చాను బిడ్డ. ఈ సందేశాన్ని పూర్తిగా వినమని బాబాగారు అంటున్నారండి. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఆ బాధలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయమ్మా. అందుకే నువ్వు ఈరోజు ఈ పండ్ల బుట్టను తాకగలిగావు. ఇక నీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి నువ్వు ధైర్యంగా ఉండే రోజులు ఆసన్నమయ్యాయి. ధైర్యంగా ఉండు తల్లి, దేని గురించి ఆలోచించకు, నేనున్నాను కదా. ఈ పండ్ల బుట్టను తాకిన నువ్వు ఆ పండ్లు ఎంత తీయదనాన్ని కలిగి ఉంటాయో అంత మధురమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందుతావు.
నమ్ము బిడ్డ, ఈ తండ్రి పైన నమ్మకం ఉంచు. నా బిడ్డకు గొప్ప జీవితాన్ని ప్రసాదించే బాధ్యత నాది తల్లి. చూడమ్మా, ఇక నీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి నువ్వు ధైర్యంగా ఉండే రోజులు ఆసన్నమయ్యాయి. నీ రుణ బాధలన్నీ కూడా నేను తొలగిస్తానమ్మా. అవును తల్లి, నువ్వు ఎంతమందికో అడిగిన వెంటనే సహాయం చేసి నువ్వు నష్టపోయావు కదా, వారు నీ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయారు. దిగులు చెందకు బిడ్డ, నీకు రావాల్సిన మొండి బకాయిలు తప్పకుండా నేను ఇప్పిస్తాను. అది వారి ద్వారానైనా సరే లేదా వేరే మార్గంలోనైనా సరే నీకు ధన ప్రాప్తి కలిగిస్తాను. అలాగే వారి తప్పులు తెలుసుకొని నీకు సహాయం చేశారా సరే, లేదంటే వారు ఆ బాధను తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. వారు చేసిన తప్పుకి తప్పకుండా శిక్షనైతే అనుభవించాల్సిందే. వారి గురించి నువ్వు పట్టించుకోవద్దు. నీకు ఏదో ఒక మార్గంలో తన ధనప్రాప్తి నేను కలిగిస్తానమ్మా. అది కొద్ది రోజులలో నీ అప్పులన్నీ కూడా తీరుస్తాను బిడ్డ. ఇక నీకున్న బాధలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఈ రోజు నుంచి తీరిపోతాయి. నువ్వు కోరినవన్నీ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా. నేను ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉన్నాను. నేను ప్రతిరోజు నీకు అవకాశాన్ని కూడా ఇస్తూ ఉన్నాను తల్లి. నువ్వు గుర్తించటం లేదు. మరి ఆ అవకాశాన్ని ఈ రోజైనా సరే అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నువ్వు కోరుకున్న మార్పులు నీ జీవితంలో రాబోతున్నాయి బిడ్డ. ఇక నీకు సంతోషమేగా తల్లి. అలాంటి ఈ సమయంలో నేను నీకు ఒక విషయాన్ని చెప్పాలని అనుకుంటున్నానమ్మా. అదేంటంటే బిడ్డ, నువ్వు ఎప్పుడు నిరాశగా బాధగా మాట్లాడకు. అలాంటి జీవితం నీకు వద్దు తల్లి. ఎవరైతే వారి జీవితం అంతా కూడా నిరాశ నిస్పృహలతో ఉంటారో వారు ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు. సంతోషకరమైన జీవితం వారు ఎప్పుడు పొందలేరమ్మా. ఎందుకంటే ఎవరు ఏ విధంగా ఆలోచిస్తారో ఆ విధమైనటువంటి జీవితమే వారికి ప్రాప్తిస్తుంది. మంచిగా ఆలోచిస్తే మంచి జీవితం, చెడుగా ఆలోచిస్తే వారు చెడుకే వారు బలైపోతారు. సంతోషంగా ఉంటే ఎప్పుడూ సంతోషంగానే ఉంటారు. అందుకే తల్లి, నీ బాధ్యతలన్నీ కూడా నాపై పెట్టు. నీ కష్టాలన్నీ కూడా నా పాదాల దగ్గర పెట్టు. నా దగ్గర నువ్వు శరణాగతి పొందు. వీటి గురించి నువ్వేమీ ఆలోచించకు, అన్నీ నేను చూసుకుంటాను. నువ్వు ఎలాంటి జీవితాన్ని అయితే ఈ బాబాను కోరావో, ఎంత సంతోషకరమైన జీవితాన్ని ఈ బాబాను కోరావో, అంతకు రెట్టింపు ఆనందాన్ని నీ జీవితంలో నేను అందిస్తానమ్మా. నమ్ము బిడ్డ.
చూడు తల్లి, ఒక్కసారి నీ చుట్టూ ఉన్న వారిని గమనించు. అందులో ఎంతోమంది పేదవారున్నారు. వారందరిలోనూ ఖచ్చితంగా ఏదో ఒక లోపం ఉంది కదా బిడ్డ. వారందరూ కూడా కర్మలను ప్రతిరోజు అనుభవిస్తూ వారి వారి జీవితాలను కొనసాగిస్తూ ఉంటారు. పైకి నవ్వుతూ ఉన్న లోపల మాత్రం ఎంతో బాధపడుతూ ఉంటారమ్మా. చూడు తల్లి, ఒక విషయం చెప్పనా? ఎంతటి ధనవంతులకైనా సరే ఏదో ఒక సమస్య ఉంటుంది. కానీ వారు ఆ సమస్యను వారిలోనే పెట్టుకొని పైకి నవ్వుతూ ఉంటారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో బిడ్డ, నీవు ఒకరితో పోల్చుకుంటున్నావు అంటే రేపటి కర్మలకు పునాది వేసుకున్నట్టే. అర్థం కాలేదా? నువ్వు ఎప్పుడైతే వేరే వారితో పోల్చుకోవడం మొదలు పెడతావో ఆ రోజు నుంచి నీ సంతోషాన్ని కొంచెం కొంచెంగా కోల్పోవడం మొదలు పెడతావు. వారికి ఉన్నది నీకు లేదని ప్రతిరోజు కూడా బాధపడుతూనే ఉంటావు. చూడు బిడ్డ, నీ దగ్గర లేనిది ఎవరో ఒకరి దగ్గర ఖచ్చితంగా ఉంటాయి. వారితో నువ్వు పోల్చుకోవడం మొదలుపెట్టినప్పుడు ఈ ప్రపంచంలో చాలామంది ఉంటారమ్మా. వారి దగ్గర ఉన్నవన్నీ కూడా నీ దగ్గర ఉండాలంటే ఎలా కుదురుతాయి చెప్పు? అందుకే తల్లి, నీకు నేనేదైతే ప్రసాదిస్తానో దానితో సంతృప్తి పడు. నీ జీవితాన్ని సంతోషంగా ఆస్వాదిస్తూ జీవించు. ఇదే నువ్వు కోరుకున్న ఆనందమైన జీవితానికి పునాది. కాబట్టి ఎప్పుడు కూడా నిన్ను ఒకరితో పోల్చుకోకు బిడ్డ. చూడు తల్లి, ఎంత ధనం ఉన్నా కడుపు నిండా తినేందుకు ఆరోగ్యంగా కూడా సహకరించాలి కదా. చాలామంది కూడా ఎన్నో కష్టాలనన్నీ పైకి మాత్రం నవ్వుతూ ఉంటారు. అదే వారిలో ఉన్న ప్రత్యేకత తల్లి. ఎవరి బాధను కూడా తక్కువ చేసి చూడకూడదు. అనుభవిస్తేనే కదా తెలుస్తుంది అది ఎంత పెద్ద కష్టమో అనేది. అసలు బాధలు సమస్యలు లేని వారంటూ ఏ ప్రపంచంలోనే ఎవరు ఉండరమ్మా. ఆ విషయం గుర్తుపెట్టుకో. సమస్యలు కష్టాలంటివి సహజం తల్లి. నువ్వు ఎవరి దగ్గర చేయి చాచకుండా నీకు తగిన పనిని నువ్వు చేసుకుంటూ ఆనందంగా ఉండు. నీకు కావలసిన అవకాశాలు నేను అందిస్తాను తల్లి. నీకు అర్థమవుతుందా బిడ్డ? నీకు ఎన్ని కష్టాలున్నా ఎన్ని సమస్యలున్నా ఒకరి దగ్గర చెయ్యి చాపనటువంటి జీవితం నేను నీకు ప్రసాదించాను. ఎవరి దగ్గర తల వంచుకొని బతకాల్సిన అవసరం నీకు లేదు తల్లి. అలాంటి జీవితాన్ని నేను నీకు ఇవ్వలేదు. ఎంతో కొంత నీకున్నంతలో సహాయం చేసే స్థితిలో నీవు ఎప్పుడు కూడా ఉన్నావు బిడ్డ. ఆ స్థితి నుంచి మరింత మెరుగైన స్థితికి మార్చడానికి నేను వచ్చానమ్మా. ఈ క్షణంలో పొరపాటులు చేసి మళ్ళీ దిగజారకు.
నీకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా నేను నీతో ఉంటాను తల్లి. నువ్వు ఎంతో నిజాయితీగా ఉన్నావు, ఇప్పటి వరకు ఎంతో నీట్గా ఉన్నావు, ఇచ్చిన మాట మీద ఎప్పుడు కూడా నిలబడుతూనే ఉన్నావు. అలాంటి నీకు చెడు జరగనిస్తానా చెప్పు? పొరపాటున కూడా నువ్వు ఎక్కడ చెడు మార్గంలో వెళ్తున్నావని ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. చూడు తల్లి, ఏ ఏ పండ్ల బుట్టను తాకిన నీ జీవితానికి అందమైన అరవిల్లులాగా మారుస్తాను తల్లి. ఎల్లవేళలా నిన్ను కాపాడుకుంటాను. త్వరలోనే నీకు ఒక శుభవార్త వినబోతున్నావమ్మా. నువ్వు కోరుకున్నట్టుగా నీ జీవితం ఉండబోతుంది. ఎల్లవేళలా నిన్ను కాపాడుకుంటాను. త్వరలోనే నువ్వు ఒక శుభవార్త వినబోతున్నావమ్మా. నువ్వు కోరుకున్నట్టుగానే నీ జీవితం ఉండబోతుంది. ఇక నువ్వు అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగిపోతాయి. అప్పటి వరకు కాస్త ఓపికగా ఉండు. అంతా నేను చూసుకుంటాను బిడ్డ, ధైర్యంగా ఉండు. చూడమ్మా, నీకున్న చిన్న చిన్న కష్టాలను ఎప్పుడు కూడా పెద్దవి చేసి చూసుకోకు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీకున్న కష్టాలు పెద్దవి కాదు. ధనవంతులను చూసి ఈర్ష్యపడకు బిడ్డ. వారు ఎంత ధనం సంపాదించినా సరే కడుపు నిండా భోజనం చేయలేని స్థితిలో చాలామంది కూడా ఉంటారమ్మా. అలాంటి జీవితం నీకు వద్దు. నీకు ఉన్న దాంట్లో నువ్వు సంతృప్తి పడు. నువ్వు ఇక ఏ పని చేసినా సరే అందులో విజయం కలిగేలాగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను తల్లి. నీకు సిరి సంపదలు నేను ప్రసాదిస్తాను. కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి తల్లి. అదేమీ పెద్ద కష్టం కాదు. నీకు నేను ప్రసాదించిన దానితో పక్కవారికి కాస్త కడుపు నింపు చాలు. పట్టెడన్నం పెట్టమ్మా. ఇక తల్లి, నీ జీవితంలో నువ్వు వెనక్కి తిరిగి చూసుకునే రోజు రాకుండా నేను చూసుకుంటానమ్మా. ఈ విషయం నీకే ఎందుకు చెప్తున్నానో తెలుసా బిడ్డ? నీ మనసు వెన్న లాంటిది. నువ్వు ఎప్పుడు ఎంతో ఖచ్చితంగా నిజాయితీగా ఉంటావు. పక్కవారి కష్టాన్ని చూసి ఓర్చుకోలేరు. ఎలాంటి బిడ్డకు సిరి సంపదలు ప్రసాదిస్తే సాటి బిడ్డలు కూడా ఎంతో సంతోషపడతారు, వారికి సహాయం అందుతుంది. అందుకే తల్లి, ఇందులో నీ బాబా స్వార్థం కూడా ఉంది. నువ్వు బాగుంటేనే నీ చుట్టూ ఉన్న 10 మంది బాగుంటారన్న ఉద్దేశంతో నీ వరాన్ని నీకు ప్రసాదిస్తున్నాను. మరి నాకిచ్చిన మాట నిలబెట్టుకుంటావా తల్లి? లేని వారికి సహాయం చేస్తావా? నీకు ఉన్న దాంట్లోనే మొత్తం నేను సహాయాన్ని అడగటం లేదు.
నీకు వీలైనంత సహాయం చేయి చాలు. నీకు ఇక ధనం కూడుతూనే ఉంటుందమ్మా. సిరి సంపదలతో నువ్వు తులతూగుతావు. నీ కుటుంబంతో పాటు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావు. ఇది నేను నీకు ఇస్తున్న మాట. ఇక ప్రశాంతంగా ఉండు. నేను చెప్పినట్టుగానే అన్నీ కూడా జరిపిస్తాను, సరేనా అని బాబాగారు తన బిడ్డలతో అంటున్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక అందమైనటువంటి పళ్ళని బుట్టను తీసుకొచ్చి తీయనటువంటి ఒక ఫలాలు దాంట్లో ఉంచి దానిని తాకిన నా బిడ్డలకు అవి ఎంత మధురంగా ఉంటాయో అంత మధురమైన జీవితాన్ని నా బిడ్డలకు ఇస్తానని చెప్పారు కదండి. అదే విధంగా ఒక గొప్ప వరాన్ని తన బిడ్డలకి ప్రసాదించారు. తల్లి, నీకు సిరి సంపదలు ధనధాన్యాలు నేను నీకు ప్రసాదిస్తాను. కానీ మీ నుంచి నాకు ఒక సహాయం కావాలి బిడ్డ. నీ చుట్టూ ఎంతోమంది ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. వారికి నేను ఇచ్చిన దానిలో కొంత సహాయం చెయ్యి, పట్టెడన్నం పెట్టమ్మా. ఈ ఒక్క సహాయం నువ్వు చెయ్యి. నీవు ఇక నీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోకుండా నేనే నీకు ఆశీర్వదిస్తానమ్మా. ఆ సిరి సంపదలు ఎప్పుడు కూడా నీతోనే ఉంటున్నట్టుగా నీకు ఆశీర్వదిస్తాను. నువ్వు నీ కుటుంబంతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలాగా చూసుకుంటాను తల్లి అని ఇంత గొప్ప వరాన్ని బాబాగారు మనకు తన బిడ్డలకి అందించారు. దానికి ఒక కారణం కూడా చెప్పారు. తల్లి, నువ్వెంతో మంచిదానివి, నీ మనసు వెన్న లాంటిది, పక్క వారి కష్టం చూస్తే నువ్వు తట్టుకోలేవు. అందుకే నువ్వు బాగుంటే చుట్టూ ఉన్న 10 మందిని బాగు చేస్తావని ఈ వరాన్ని నీకు ఇస్తున్నానమ్మా. ఇందులో నా స్వార్థం కూడా ఉంది అని బాబాగారు తన బిడ్డల్ని ఎంత మెచ్చుకుంటున్నారో తెలుసా? ఈ మాట చాలదండి. బాబాగారు మనసులో మన స్థానం ఏంటో తెలుసుకోవడానికి ఈ మాట చాలదా? అలాంటి మనసున్న ప్రతి బిడ్డని కూడా బాబాగారు ఆశీర్వదించారండి. బాబాగారు చెప్పినట్టు ఈ చిన్న సహాయం చేస్తే చాలు, మనకు ఉన్న దాంట్లోనే కొంత సహాయం చేస్తే చాలండి. బాబాగారు మనల్ని, మన కుటుంబాన్ని మనం పెట్టిన దానికి 100 రెట్లుగా తిరిగిస్తారు. మన ప్రతిఫలం ఆశించటం లేదు, మంచి మనసుతో దానం చేస్తున్నాం కాబట్టి దానికి రెట్టింపు సంతోషాన్ని, అందమైనటువంటి జీవితాన్ని, కుటుంబాన్ని మనకి బాబాగారు ప్రసాదిస్తారు. ఈరోజు ఈ సందేశం వినడం బిడ్డలందరికీ కూడా ఎంతో అదృష్టవంతులండి. ఆ జీవితం ప్రతి బిడ్డకి కూడా దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా ఓం సాయిరాం, శ్రద్ధ సబురి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శ్రద్ధ సబురి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి. ఓం సాయిరామ్.